Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఆలూ పరాటాని మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో హోటల్ వాళ్ళని అడిగి తెలుసుకొని మరి ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే ఆలూ పరాటా అనేది అస్సలు ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఈ ఆలూ పరాటాని ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా, లేదంటే పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెట్టించేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్గా హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే విధంగా ఆలూ పరాటాని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఆలూ పరాటాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం గోధుమ పిండిని కలుపుకోవాలి. దానికోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ గోధుమ పిండిలో ఉప్పు అనేది కలిసేటట్లుగా మీ చేతి వేళ్లతోనే ఈ పిండిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. చెయ్యి అరచేయి పెట్టకుండా వేళ్లతోనే ఈ ఉప్పుని పిండిలో కలిసేటట్లుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గోరువెచ్చగా ఉండే నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ పిండి కలుపుకున్నట్లుగానే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు వేసిన తర్వాత చేతి వేళ్లతోనే ఈ పిండంతా కూడా తడిసేంత వరకు చేతి వేళ్లతోనే కలుపుకోండి. ఇలా ఫస్ట్ చేతి వేళ్లతో కలుపుకోవడం వలన మనం చేసుకోబోయే పరాటా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఇలా పిండంతా కూడా తడిసిన తర్వాత ఇప్పుడు అరచేతితో పిండిని బాగా ఒత్తుతూ బాగా మెత్తగా వచ్చేటట్లుగా సాఫ్ట్ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. సో పిండిని కలుపుకున్న తర్వాత చూసారా, ఇలా అరచేతితోనే బాగా ప్రెస్ చేస్తూ ఒక రెండు నిమిషాల పాటు ఈ పిండిని బాగా మర్దన చేసుకోండి. ఇలా మర్దన చేస్తే పిండి మనకి బాగా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. అప్పుడు మనం చేసుకోబోయే పరాటాలు చాలా మెత్తగా వస్తాయి. ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోలో చూపిస్తున్నాను కదా, అరచేతితోనే పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చూసారా, ఇలా కొంచెం సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని ఈ నెయ్యి కూడా ఈ పరోటా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా పిండి కలిపిన తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అనేది ఈ క్రాక్స్ లేకుండా ఇలా నీట్గా వచ్చింది అంటే మనం ప్రిపేర్ చేసుకున్న పరోటా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కాకుండా మీకు ఈ పిండి ముద్ద అనేది ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు క్రాక్స్ లాగా వచ్చిందనుకోండి, మీకు పరోటా అనేది సరిగా రాదు. అందుకని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పిండి ముద్ద క్రాక్స్ లాగా వస్తే పిండిని మళ్ళీ బాగా మర్దన చేసుకోండి. అప్పుడు మీకు పరోటా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేను మీకు ఈ ఆలూ పరాటాలోకి స్టఫింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ నాలుగు మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించేసి పైన పొట్టు తీసేసుకొని పూర్తిగా చల్లారబెట్టి తీసుకున్నాను. ఇక్కడ మీరు ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆలు స్టఫింగ్ అయినా లేదంటే గోబీ స్టఫింగ్ అయినా ఈ స్టఫింగ్ పరాటాలు చేసుకునేటప్పుడు తేమ అనేది ఎక్కువగా ఉండకూడదు అనమాట. అందుకని ఈ ఆలూని పూర్తిగా చల్లారాలి, కొంచెం గోరువెచ్చగా కూడా ఉండకూడదు. పూర్తిగా చల్లారిన ఆలూని మాత్రమే బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. మీరు బాగా ఉడికించుకున్నారంటే ఈ ఆలు అనేది తొందరగా మెత్తగా మ్యాష్ అయిపోతుంది అనమాట. ఎక్కడా కూడా ముక్కలు గడ్డలు లేకుండా ఉండేటట్లుగా చూసుకొని బాగా మ్యాష్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ స్టఫింగ్ అంతా కూడా పరోటాలో ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకని ముక్కలు గడ్డలు లేకుండా బాగా మెత్తగా ఈ ఆలూని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక నేను మీకు ఆలు అంతా కూడా మ్యాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసారా? ఇలా చక్కగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ దాకా ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఇది డ్రై మ్యాంగో పౌడర్ అనమాట. ఒకవేళ మీ దగ్గర ఈ ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఒక అర టీ స్పూన్ దాకా చాట్ మసాలాని కానీ లేదంటే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కానీ వేసుకోవచ్చు. ఆమ్చూర్ పౌడర్ లేని వాళ్ళు ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా వాముని తీసుకొని వాముని చక్కగా ఈ విధంగా క్రష్ చేసుకొని ఈ వాముని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈ ఆలు మిశ్రమంలో కలిసేటట్లుగా చేత్తోనే ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఆలు స్టఫింగ్ రెడీ అయిపోయినట్లే ఈ విధంగా ఉండాలన్నమాట. సో ఆలు స్టఫింగ్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ప్రిపేర్ చేసుకునే పరాటా సైజును బట్టి ఈ స్టఫింగ్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు స్టఫ్డ్ పరాటా చేసుకున్నా కూడా పరాటాలోకి పైన పిండి కన్నా కానీ లోపల స్టఫింగ్ అనేది ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకోండి. అంటే గోధుమ పిండి బాల్ సైజు కన్నా కూడా స్టఫింగ్ బాల్ సైజ్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పరోటాలు అనేవి టేస్టీగా కుదురుతాయి. ఇలా ఆలు స్టఫింగ్ కోసం అన్ని ఉండలను చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల ముందు మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్ బాల్ కన్నా కూడా ఈ గోధుమ పిండి బాల్ని కొంచెం చిన్నగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ చెప్పాను కదా. ఈ విధంగా గోధుమ పిండి ఉండలను ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని ఈ విధంగా పొడి పిండిలో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు ఒక చిన్న ప్లేట్ లాగా ఇది గోధుమ పిండి మిశ్రమం రెడీ అవుతుంది. నెక్స్ట్ దీన్ని ఇలా కొంచెం ఎడ్జెస్ని ప్రెస్ చేశారంటే మనకి ఈ లోపల మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవడానికి ఈ విధంగా మనకి గోధుమ పిండి ముద్ద అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మధ్యలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలూ స్టఫింగ్ బాల్ని పెట్టుకొని ఒక చేతి బ్రొటన వేలుతో ఈ ఆలూ స్టఫింగ్ని వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చేతి బొటన వేలుతో ఈ ఆలూ స్టఫింగ్ మొత్తాన్ని కూడా ప్రెస్ చేసుకుంటూ లోపలికి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇంకొక చేతి బొటన వేలు చూపుడు వేలుతో ఈ గోధుమ పిండి ముద్దని కవర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది మీరు ఒకటి రెండు సార్లు చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడినా కానీ ఎక్స్పీరియన్స్ కొద్దీ ఇది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక చేత్తో ఈ విధంగా స్టఫింగ్ని ప్రెస్ చేసుకుంటూ రెండో చేత్తో ఈ విధంగా పిండిని కవర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఈ పైన ఎక్స్ట్రా ఉండి ఏమైనా పిండి వస్తే ఈ పిండిని తీసేసి నెమ్మదిగా మళ్ళీ ఈ ఆలూ పరోటాని ఫస్ట్ చేత్తో లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత పొడిపిండిని అద్ది నార్మల్గా చపాతీ చేసినట్టు పసపస రుద్దేయకుండా చపాతీ కర్రతో నెమ్మదిగా ఒక సైడ్ ఇలా పైకి రుద్దుతూ ఇంకొక సైడ్ నుంచి కింద నుంచి ఈ పరోటాని చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఒక సైడు పైనుంచి ఈ చపాతీ కర్రను తెస్తే మళ్ళీ నెక్స్ట్ కింద నుంచి పైకి ఈ చపాతీ కర్రను తీసుకెళ్ళాలి. ఓన్లీ సైడ్స్నే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మీకు స్టఫింగ్ అనేది ఎక్కడా కూడా బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఆలూ పరాటా అనేది రెడీ అవుతుంది అనమాట. పసపస చపాతీ రుద్దినట్లుగా దీన్ని రుద్దేశారంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని నెమ్మదిగా ఈ విధంగా ఆలూ పరాటాలు చేసుకొని వేడి వేడి పెనం మీద ఈ ఆలూ పరాటా వేసుకొని ఇది ఒక ముప్పై సెకండ్ల పాటు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక ముప్పై సెకండ్లు నూనె ఏమీ వేసుకోకుండా కాల్చుకొని రెండు వైపులు కూడా ముప్పై ముప్పై సెకండ్ల పాటు కాల్చుకున్న తర్వాత అప్పుడు నూనెను కానీ లేదంటే బటర్ని కానీ వేసుకొని ఈ ఆలూ పరాటాని రెండు వైపులు కూడా చక్కగా కాల్చుకోండి. సో ఆలూ పరాటా చూసారా, ఇలా కొంచెం పొంగుతూ చాలా బాగా వస్తుంది. ఇలా పొంగిన తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా ఈ పరాటాని కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పరాటాలను కూడా చేసుకోండి. సో ఇలా చక్కగా అన్ని పరాటాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి కొద్దిగా ఇలా వెన్నను వేసుకొని పక్కనే కొద్దిగా పెరుగుని కానీ లేదంటే ఈ టమోటా సాసుని కానీ పెట్టుకొని సర్వ్ చేసుకోండి. జనరల్గా ఈ ఆలూ పరాటాలకి హోటల్స్లో పెరుగునే ఇస్తారనమాట. పెరుగుతో తింటేనే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను మీకు ఒక ఆలూ పరాటాని తుంచి చూపిస్తున్నాను చూసారా, లోపల స్టఫింగ్ ఎంత ఈవెన్గా స్ప్రెడ్ అయిందో. ఇక్కడ నేను చెప్పిన టిప్స్తో ఈ ఆలూ పరాటాని ఒక్కసారైనా సరే మీరు ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే మీరు అస్సలు ఫెయిల్ అవ్వకుండా ఈ రెసిపీని పర్ఫెక్ట్గా చేసేస్తారు, నేను గ్యారంటీ. ఇక్కడ మీకు చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారైనా సరే ట్రై చేసి తీరాల్సిందే. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy tasty and secret recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.